ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగుల పనితీరు, ఖాళీల భర్తీపై ముఖ్యమంత్రి కేసీఆర్ ఐఏఎస్లతో ఓ కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీకి Stamps and Registrations Department IG and Commissioner Seshadri అధ్యక్షుడిగా, CM secretary Smita Sabharwal, GHMC commissioner Lokesh Kumar, మహిళా శిశు సంక్షేమ శాఖ కమిషనర్ దివ్య మెంబర్లుగా ఉంటారు. ప్రభుత్వ పథకాల అమలులో ఉద్యోగుల పాత్ర తదితర అంశాలను కూడా ఈ కమిటీ స్టడీ చేయనుంది. పరిపాలనా సంస్కరణల కోసం దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. ఉద్యోగుల విభజనపై ప్రగతి భవన్లో కేసీఆర్ రివ్యూ నిర్వహించారు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఉమ్మడి జిల్లాలో 38,643 మంది ఉద్యోగులను సర్దుబాటు చేయగా 38,542 మంది ఉద్యోగులు ఆయా స్థానాల్లో జాయిన్ అయ్యారని ముఖ్యమంత్రికి అధికారులు చెప్పారు. దీంతో ఆయా జిల్లాల్లో ఏర్పడిన ఖాళీలను వెంటనే భర్తీ చేసేలా నోటిఫికేషన్ ఇవ్వడానికి చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. జిల్లాల్లో ప్రభుత్వ ఆఫీసుల కాంప్లెక్స్లు, జిల్లా పోలీసు బిల్డింగ్ల నిర్మాణం పూర్తవుతున్నందున ఆర్డీఓలు, వీఆర్ఓలు, వీఆర్ఏల సేవలను ఎలా ఉపయోగించుకోవాలి, కొత్త జిల్లాలు, కొత్తగా ఏర్పడిన మండలాల్లో ఏ ఏ శాఖలపై ఎంత పని ఒత్తిడి ఉందో అంచనా వేయాలి. దానికి తగ్గట్లుగా కొత్త పోస్టుల అవసరాన్ని గుర్తించాలి. టెక్నాలజీ పరంగా ఏ ఏ చర్యలు తీసుకోవాలి తదితర అంశాలను స్టడీ చేయాలని సీఎం కమిటీకి సూచించారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాల్సిన విద్య, ఆరోగ్యం, మున్సిపల్, పంచాయతీరాజ్ శాఖల ద్వారా మరింత మెరుగైన సేవలు, మౌలిక సదుపాయాల కల్పనలో ఉద్యోగుల సేవలను ఎలా ఉపయోగించుకోవాలనే అంశాలపై సూచనలు చేయాలని కమిటీకి సీఎం ఆదేశించారు. ఈ కమిటీ నివేదిక ఇవ్వగానే ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలనే యోచనలో ఉంది. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు నూతన కానుక ఇవ్వనుంది. 2022లో ప్రారంభంలోనే వరుసగా ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయనుంది. తెలంగాణ ప్రభుత్వం భారీగా ఉద్యోగాల భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దాదాపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఇప్పటికే 60,000 ఖాళీలను అధికారులు గుర్తించారు. అదనంగా మరో 40,000 వరకు ఖాళీలున్నాయి. ఇప్పటికే రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం 1,32,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. మళ్లీ అదే స్థాయిలో ఇప్పుడు 1,00,000 ఉద్యోగాలకు పైగా రిక్రూట్మెంట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత TSPSC, Police Recruitment Board, Junior Panchayat Secretary, Singareni కాలరీస్లో వేలల్లో ఉద్యోగాల భర్తీ జరిగింది. ఇప్పుడు మళ్లీ వివిధ శాఖల్లోని అన్ని ఖాళీలను భారీగా భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మొత్తం ఖాళీల వివరాలపై సీఎం అనుమతి ఇవ్వగానే టీఎస్పీఎస్సీతో పాటు అన్ని రిక్రూట్మెంట్ బోర్డులు వరుస నోటిఫికేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి.